సంక్రాంతి పండుగ పూట ఉద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులకు డిఏ పెంచింది. 30.03% నుంచి 33.67%కి డిఏ సవరణ చేస్తుంది. 2023 జూలై 1 నుంచి డిఏ అమలు కానుంది. జిల్లా పరిషత్, మున్సిపాలిటీ ఉద్యోగులకు, university teaching, non teaching staff కూడా డిఏ వర్తిస్తుంది. ఈ జనవరి జీతంతో కలిపి డిఏ చెల్లించనుంది.
కూడా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, రాష్ట్ర ప్రభుత్వంలో సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా మనం సరైన జీతభత్యాలు, మీ అందరికీ సరైన జీతభత్యం ఇచ్చినప్పుడే ఎవరైనా ఒక చిన్న డ్రైవర్ అయినా ఫస్ట్ వీక్లో జీతం టైంకి ఇస్తే, ప్రాంప్ట్కి ఇస్తే వాడు టైంకు డ్యూటీకి వస్తాడు, డ్యూటీ చేస్తాడు. మనకు కూడా అథారిటీ ఉంటుంది, 2 రోజులు డుమ్మా కొడితే ఏమో ఎక్కడ తిరిగి పోయినావు అని అడగనికి. మనం అది ఇయ్యలేదు అనుకో, నెల జీతం ఎప్పుడు ఇస్తావో తెలియకపోతే వాడు ఎప్పుడు వచ్చినా గప్పుడే అను సరే చేయనీలే అని. మిమ్మల్ని కూడా మీ నుంచి పని ఆశించాలంటే మీకు నిజంగా మీ జీతభత్యాలతో పాటు మీ బెనిఫిట్స్ కూడా సరైన సమయంలో ఇవ్వాలి, అందించే విధంగా చూడాలనేది నా ఆకాంక్ష, నా ఆలోచన. తప్పకుండా మీరు ఏవేవైతే విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రో వీటన్నిటిని ఇయ్యాల పెంచిన ఒక్క డిఏతోని నాకు ప్రతి నెల 227 కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. ఈ రోజు నుంచి మీకు ఈరోజు పెంచిన అని చెప్పిన డిఏకి ప్రతి నెల నా మీద ఆర్థిక భారం 227 కోట్ల రూపాయలు. అయినా మీకోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒక మంచి వార్త చెప్పడం, కనీసం మా అన్న వచ్చిండు, కనీసం చిన్నదో పెద్దదో అన్న మాకు సంతోషం కలిగించే మాట చెప్పిండు అని అనిపించాలని మీ డిఏ విషయంలో.
జూలై 2023 నుంచి డిసెంబర్ 2025 వరకు ఉన్న బకాయిలన్నీ చెల్లించనుంది. బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో వేయనుంది. రిటైర్డ్ అయ్యే ఉద్యోగులు 30 విడతల్లో బకాయిలు చెల్లించనుంది. పార్ట్ టైం అసిస్టెంట్లు, వీఆర్ఏలకు నెలకు 100 అదనంగా చెల్లించనుంది. ఇదిలా ఉంటే డీఏపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఉద్యోగుల దగ్గరికి రావడానికి ముందే డీఏ ఫైల్పై సంతకం చేసొచ్చానని తెలిపారు. ప్రభుత్వంపై నెలకు 227 కోట్ల అదనపు భారం పడుతున్న ఉద్యోగుల సంక్షేమం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఉద్యోగికి కోటి రూపాయల ప్రమాద బీమా కల్పిస్తున్నామని, పదవీ విరమణ పొందే వారికి ఇచ్చే బెనిఫిట్స్ కూడా త్వరలో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.
చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, రాష్ట్ర ప్రభుత్వంలో సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా మనం సరైన జీతభత్యాలు, మీ అందరికీ సరైన జీతభత్యం ఇచ్చినప్పుడే ఎవరైనా ఒక చిన్న డ్రైవర్ అయినా ఫస్ట్ వీక్లో జీతం టైంకి ఇస్తే, ప్రాంప్ట్కి ఇస్తే ఆ టైంకు డ్యూటీకి వస్తాడు, డ్యూటీ చేస్తాడు. మనకు కూడా అథారిటీ ఉంటుంది, 2 రోజులు డుమ్మా కొడితే ఏమో ఎక్కడ తిరిగి పోయినావు అని అడగనికి. మనం అది ఇయ్యలేదు అనుకో, నెల జీతం ఎప్పుడు ఇస్తావో తెలియకపోతే వాడు ఎప్పుడు వచ్చినా గప్పుడే అను సరే చేయనీలే అని. మిమ్మల్ని కూడా మీ నుంచి పని ఆశించాలంటే మీకు నిజంగా మీ జీతభత్యాలతో పాటు మీ బెనిఫిట్స్ కూడా సరైన సమయంలో ఇవ్వాలి, అందించే విధంగా చూడాలనేది నా ఆకాంక్ష, నా ఆలోచన. తప్పకుండా మీరు ఏవేవైతే విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రో వీటన్నిటిని ఇయ్యాల పెంచిన ఒక్క డిఏతోని నాకు ప్రతి నెల 227 కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. ఈ రోజు నుంచి మీకు ఈరోజు పెంచిన అని చెప్పిన డిఏకి ప్రతి నెల నా మీద ఆర్థిక భారం 227 కోట్ల రూపాయలు. అయినా మీకోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒక మంచి వార్త చెప్పడం, కనీసం మా అన్న వచ్చిండు, కనీసం చిన్నదో పెద్దదో అన్న మాకు సంతోషం కలిగించే మాట చెప్పిండని అనిపించాలని మీ డిఏ విషయంలో నిర్ణయం తీసుకున్నా. ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, రాష్ట్ర ప్రభుత్వంలో సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా మనం సరైన జీతభత్యాలు, మీ అందరికీ సరైన జీతభత్యం ఇచ్చినప్పుడే ఎవరైనా ఒక చిన్న డ్రైవర్ అయినా.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం జరుగుతారు. ఎస్ అజీం, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకైతే సంక్రాంతి కానుక వచ్చేస్తుంది. ఇంకా ఎంతమందికి ఇది వర్తించే అవకాశం ఉంది? ఇంకా ఏం చెప్పారు రేవంత్ రెడ్డి?
ప్రభుత్వ సంక్రాంతి కానుక లక్షల మంది ఉద్యోగులు అయితే ప్రస్తుతం ఒక ప్రోగ్రాం తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ 2026 డైరీ అండ్ క్యాలెండర్ సంక్రాంతికి ముందే రేవంత్ రెడ్డి సంక్రాంతి కానుకగా ఒక అందించారు. భాగస్వాములే మీరు
Right, thank you Azeem.